Rajamahendravaram rural M L A Telugu Desam party polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరిని స్థానిక పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ చలుమూరి సత్యనారాయణ ఆయన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ రొంపిచెర్ల ఆంటోనీ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తనపై ఇంత అభిమానం చూపుతున్న మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోను అంటూ గోరంట్ల భావోద్వేగానికి గురయ్యారు. గత నలభై రెండు సంవత్సరాలుగా తనను నమ్మి ఓట్లేసి ప్రజలందరూ ముందుగా నడిపిస్తున్నారని, నీతి నిజాయితీతో సేవలందించడమే తప్ప ఏనాడు మచ్చ తెచ్చుకోలేదని గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. పదహారవ డివిజన్లో చలుమూరి సత్యనారాయణ, ఆయన కుమారుడు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో తనకు మూడు వేల మెజార్టీ వచ్చిందని, అన్ని వర్గాల ప్రజలు ఓట్లేసి గెలిపించారని కృతజ్ఞతలు తెలిపారు.
వెళ్ళాలన్న ఉద్దేశంతో ఆయన ఈ యొక్క కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రమంగా పాటించవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క సభను ఉద్దేశించి మన చిన్న గోరంట్ల బుచ్చి చౌదరి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
తిప్పని మడమ తిప్పని నాయకుడు ఎవరు? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో పెంచిన పెన్షన్ వచ్చిందా లేదా మీ అందరికీ? నాలుగు వేల రూపాయలు పాత మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు మీ చేతికి ఇచ్చాం. ఉదయం మొదలుపెడితే సాయంత్రానికి పెన్షన్ వచ్చిందా లేదా? మంచాన పడి అసలు ఏమీ గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇవాళ తలసీమియా వ్యాధిగ్రస్తులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, లివర్ పోయిన వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు నెల నెల పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఒకటో తారీఖు ఇచ్చిన మహానుభావుడు చంద్రబాబు గారు. పాపం ఒకటో తారీఖు జీతాలు తీసుకోవడం మర్చిపోయారు ఉద్యోగులంతా. మరి ఇవాళ ఒకటో తారీఖే జీతాలు ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. పదిహేనో రోజు కల్లా పెన్షన్ ఇచ్చాం. రేపు డిసెంబర్ కల్లా పదహారు వేల మంది ఉపాధ్యాయుల నియామకం చేయబోతా ఉన్నాం, మెరిట్ ప్రాతిపదికన, అర్హత ప్రాతిపదికన. అలాగే ఇవాళ ఈ రోజున ఉచిత ఇసుక భవన నిర్మాణ రంగం కుదేలైపోయింది గత ప్రభుత్వం వల్ల. ఉచితంగా ఇసుక ఇచ్చేది కేవలం అక్కడ లేబర్ అలా ఉంది. శిలాఫలకాలు వేశారు, పనులు మర్చిపోయారు. ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి మన ప్రాంతంలో. వ్యాంబే హౌసెస్, ఇక్కడ వ్యాంబే హౌసెస్ లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి, ఒక హై స్కూల్ రావాలి మన ప్రాంతంలోనే. ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్న మెయిన్ డ్రైన్ అంతా కూడా క్లీన్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మొన్ననే కొన్ని శాంక్షన్లు ఇప్పించాం. షెల్టన్ రోడ్డు చేశాక ఎలా ఉందో మీరు చూశారు, పనితీరు నిదర్శనం. స్లాటర్ హౌస్ మార్చాం ఇక్కడి నుంచి. అక్కడ పెద్ద పశువులు కూడా స్లాటర్ దానికి ఉచితంగా ఇవ్వబోతున్నాం. మళ్ళా చంద్రన్న బీమా పక్కన పెట్టేశాడు. చంద్రన్న బీమా ఆ రోజున చచ్చిపోయిన రోజున ఐదు వేలు ఇచ్చాం. పదిహేనో రోజు కల్లా ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు ఇచ్చాం. ఇవాళ దాన్ని పది లక్షలు పెంచాం. ప్రమాదంలో మరణిస్తే బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా ఒక్కళ్ళకే అన్నాడు. అది ఒక సంవత్సరం ఎంపీలు ఎమ్మెల్యేలు మీరు అంతా అని చెప్పా. పొటాష్ ఎమ్మెల్యే అంటే లెక్క, ఏ పార్టీ అయితే గౌరవించాలి. రాజ్యాంగంలో హక్కుల ప్రకారం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా గౌరవించాలి. అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు మీ సమస్యల మీద చెబుతాం. అనేక మంది మా దగ్గరకు వస్తారు, అబ్బేబ్బే ప్రతిపక్ష ఎమ్మెల్యే రాపోయారు, నాతో తాతలు పోయారు, తండ్రులు పోయారు, మనవాళ్ళ వంతు వచ్చింది. ఆ మనవాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నా గుర్తుపెట్టుకుంటున్నా ఒరే మీ నాన్న వెంకటరావు గారు అబ్బాయి అని పిలుస్తున్నా, మీ నాన్న సత్యనారాయణ గారు అబ్బాయిని పిలుస్తున్నా. మ్యాక్సిమం ట్రై చేస్తా. జ్ఞాపక శక్తి ఉంది. ఇంకా జ్ఞాపక శక్తి జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి ఎంత పనిచేసిందో మళ్ళీ ప్రభుత్వం బాగా పనిచేయించడానికి అంతే పని చేస్తా. మళ్ళా తిరుగుదాం, నేను పేటలో వస్తా. ఇప్పుడు శాంతిపురం వాళ్ళు వచ్చారు, వెళ్ళాం, పెట్టాం, శాంక్షన్ ఆల్రెడీ మొదలెట్టాం. ఎక్కడెక్కడ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సార్ట్ అవుట్ చేద్దాం. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు. అభివృద్ధి సంక్షేమం, అభివృద్ధి ఒకవైపు అయితే సంక్షేమం మరోవైపు. మనందరం కూడా సమిష్టిగా మనం ముందుకు సాగుదామని ఈ చరిత్రగా రాజమండ్రి వాహినిలో ఇక చరిత్ర ఈ జిల్లాలో ఎవరికి రాదు, రాబోదు. ఒక బుచ్చి చౌదరి గారికి సాధ్యమైంది, మర్చిపోకండి. అండగా ఉందాం. నిరుపేదకి కష్టవాడికి వచ్చినప్పుడు మీరు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. మీకు చేతనైనంత మీరు చేయండి, నాకు చేతనైతే నేను చేస్తాను. మరి చేస్తాం. మన ఊర్లో కూడా మెడికల్ కాలేజీ స్టార్ట్ అయ్యి ఆగి ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేసుకొని ఎక్కువ మందికి వైద్యం అందేలాగా చేద్దాం, స్పెషలైజేషన్ కూడా చేద్దాం అని సవినయంగా మనం చేస్తూ ఈ రోజున సచివాలయం అంట ఏడాడు ఏడాడు వస్తుంది. రామరాజ్యం ఏంటి, చంద్రన్న రాజ్యం వచ్చింది. ఒకటే తమ్ముడు, ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉన్న మర్చిపోకండి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ధన్యవాదాలు. మళ్ళా దానికి మించింది ఒక చంద్రబాబు గారికి తొమ్మిది సార్లు. ఈ ఈ రాష్ట్రంలో ఎన్నిసార్లు గెలిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అది కారణం ఏంటి? రాజమహేంద్రవరం మీ అందరి కృషి. నన్ను ఏ కులం చూసి వేశారు ఓట్లు, ఏ మతం చూసి వేశారు? మీ వాడిగా అన్న అన్న అని పిలుస్తారు అమ్మాయిలంతా వచ్చి. తమ్ము పెద్దమ్మ తమ్ముడు అని పిలుస్తుంది, అన్న తమ్ముళ్ళు అంతా అభిమానంగా చూస్తారు. ఇవాళ చాలా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి. పన్నుల మోత దయా పైకి రా అవసరం ఉంది. ఇంటి పన్నులు కూడా సరళీకృతం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ట్యాక్సేషన్ కూడా సమస్య ఉంది. త్వరలో కొన్ని ప్రధానమైన నిర్ణయాలు జరుగుతాయి. మీ అందరికీ మాటిస్తున్నా, త్వరలో రీసర్వే చేసి ఖరీదైన దగ్గరలో పొలం కొని టిడ్కో ఇళ్ళ లాంటి కట్టిస్తే నగరం దగ్గరగా ఉంటుంది, పని చేసుకుంటారు, వృత్తిదారులకు అనుకూలంగా ఉంటుందని భావిస్తా ఉన్నాం. అవన్నీ కూడా త్వరలోనే ఒక కార్యాచరణ మీతో.
వాళ్ళకి ఉన్నత స్థానానికి తెచ్చిన మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నేను ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే, నేను ఈ రోజు ఈ స్థానంలో ఉన్నానంటే నాకు మార్గదర్శకత్వం రామారావు గారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావుల దగ్గర ట్రైనింగ్ అయ్యాం. ఒక నీతివంతమైన విధానాల్లో ఉండమన్నారు, పేదల పక్షాన నిలబడమన్నారు, పేదలకు రుణపడి ఉంటారని మనవి చేస్తూ మనం మంచి పేరు తెచ్చుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మళ్ళా మన పేటలో తిరుగుదాం, మీ అందరిని ఎంట పెట్టుకొని సందు గొంతు తిరిగి ఎక్కడ డ్రైనేజ్ సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, మంచినీటి సమస్య ఉన్నా మనం పరిష్కారం చేసుకుందాం.
దయచేసి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ముందు పదహారు వార్డు ఇన్ఛార్జ్ చర్మూరి సత్యనారాయణ.
ఓకే ఓకే ఏడు గురుగారు, ఏదో షర్టు
గోరంట్ల నాయకత్వం, గోరంట్ల నాయకత్వం, జై గోరంట్ల, జై గోరంట్ల కోరుచున్నాం. బాయ్. పదహారు వార్డు వీరభద్ర నగర్ రావాలి. కార్యకర్తలు, అభిమానులు ఒకరి తర్వాత ఒకరు సహకరించి అభినందించవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్, మన వార్డు తర్వాత పదహారు వార్డు అవ్వాలి. మధ్యలో ఎవరు కన్విన్స్ చేయకండి, మధ్యలో వెళ్ళకండి. సిస్టమేటిక్ గా వార్డుల ముందు వార్డు ప్రజలు అయిన తర్వాత తర్వాత
కొంచెం వెనకరా భయ్య.
దయచేసి వార్డుల ముందు.
ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను అనేక సార్లు పోటీ చేశాను.
ఏమండి ఒకసారి ఇలా వచ్చాను,
పదిసార్లు పోటీ చేస్తే ఒకే సింబల్లో, ఒకే గుర్తు మీద, ఒకే నాయకుడు నాయకత్వం మీద నేను పోటీ చేశాను.
కొంతమంది ఇలా వచ్చాను.
ఏడు సార్లు గెలిపించారు మీ అందరి కృషి వల్ల, నగరంలో కానీ రూరల్లో కానీ.
ఆంటోనీ గారు కొంతమంది ఇలా వచ్చారు.
ఆ రోజున రూరల్లో ఉన్నప్పుడు, నగరంలో ఉన్నప్పుడు కూడా నగర పరిధిలో నాలుగు సార్లు, రూరల్లో మూడు సార్లు గెలిపించారు. కష్టాల్లో కూడా మీరు నాకు అండగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పదహారవ డివిజన్కి సంబంధించి ఎనభై రెండులో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఎప్పుడు కూడా గెలుపులో సహకారం అందించారు. మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను సవినయంగా మనవి చేస్తున్నా. రాజమహేంద్రవరంలోనే పెద్ద డివిజన్ పదహారో డివిజన్. దాదాపుగా తొమ్మిది వేల జనాభా పైన చిలుకున్నారు. ఆరు వేల పైచిలుకు ఓట్లు ఉన్నాయి. ఓట్ల కంటే వివిధ జాతులు, వివిధ కులాల వారు, వివిధ మతాల వారు ఈ ప్రాంతంలో ఉన్నారు. కష్టజీవులు, రోజువారీ దినభోజనం కోసం కష్టపడే వాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, వృత్తిదారులు ఎక్కువగా ఉన్నారు. సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. పేదరికం ఉంది, సమస్యలు ఉన్నాయి. ఒకవైపు రెల్లి కులస్తులు, మాది కులస్తులు, బీసీలు, మైనార్టీలు, రైతు కూలీలు అనేక మంది ఇక్కడ ఉన్నారు, అనేక వృత్తుల్లో ఉన్నారు. గతంలో నా వంతు నేను ప్రయత్నం చేశాను. నగరాన్ని రూపురేఖలు దిద్దడంలో నా వంతు ప్రయత్నం చేశాను. ఒకప్పుడు తాగడానికి మంచినీరు లేక, మరుగుదొడ్లు లేక, ఇళ్ళు లేక ఇబ్బంది పడుతున్న నగరంలో ఆల్మోస్ట్ గుడిసె అనేది లేకుండా చేయగలిగాం. అంటే గుడిసె పీకి రోడ్డు మీద పడేయటం కాదు, పునరావాసం కల్పించాం, అనేక పేటలు కల్పించాం. ఇవాళ శాటిలైట్ సిటీ వచ్చినా, బుచ్చి నగర్ వచ్చినా, సింహాచలం నగర్ వచ్చినా, ఎర్రకొండ వచ్చినా, రాఘవేంద్ర కాలనీ వచ్చినా, అనేక కాలనీలు ఆ రోజున నేను తీసుకున్న నిర్ణయం వల్ల ప్రతి ఒక్కరిని కూడా రిహాబిలేట్ చేయగలిగాం. ఇవాళ అక్కడ మంచి నగరాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. మన ప్రాంతంలో ఒకప్పుడు పంచాయతీలు కనుక రోడ్లు ఇరుగ్గా ఉంటాయి. ఇక్కడ మంచినీటి సౌకర్యం కూడా అటు పంచాయతీ ఇటు నగరం కాకుండా ఉంది మన ప్రాంతం. పిడింగొయ్య కానీ, హుకుంపేట కానీ, బొమ్మూరు రూరల్ మండలం అంతా అటు పంచాయతీలు ఇటు నగరంలో కాకుండా కలిసి ఉన్నాయి. దానివల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని రహదారులు లింకేజ్ లేకపోవడం, కొన్ని మంచినీరు ఇళ్ల స్కీమ్ పెట్టారు, జగనన్న కాలనీ దగా చేశారు మనందరికి. కట్టిన వ్యాంబే ఇళ్లలో కూడా పూర్తి సౌకర్యాలు చేయలేరు. శాటిలైట్ సిటీలో రెండు వేల ఐదు వందల ఇళ్ళు కట్టిస్తే కనీసం వెయ్యి మంది కూడా లేరు, పదిహేను వందల ఇళ్ళు ఖాళీ. ఎందుకంటే కనీసం పైప్ లైన్లు కానీ డ్రైనేజ్ కానీ చేయలేరు. అలాగే టిడ్కో ఇళ్ళు ఆరు వేల ఐదు వందల ఇళ్ళు కట్టించాను నేను. లాటరీ వేసి ఇచ్చాం, చాలా వరకు లాటరీ వేసి ఇచ్చాం. ఈ రోజుకి సగం ఇళ్లలో కూడా ఖాళీలు ఉన్నాయి. కారణాలు ఏంటంటే ఒకేసారి డబ్బు కట్టమన్నారు, అరవై వేలు డెబ్బై వేలు ఆరు లక్షలు ఏడు లక్షలు కట్టమంటే కట్టలేక ఇళ్లలోకి వెళ్లకుండా ఖాళీగా ఉన్నారు. గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన పని పూర్తి చేయలేక చిన్న చిన్న రోడ్లు కాలువలు వేస్తే అయిపోయేదానికి ఆరు వేల రెండు వందల ఇళ్లలో కనీసం సగం ఫార్టీ పర్సెంట్ కూడా లేరు ఆక్యుపేషన్. కారణాలు ఎవరు? ఈ ప్రభుత్వ గత ప్రభుత్వం మాట ఇచ్చి మడం తిప్పారు. జగనన్న కాలనీ ఎక్కడిచ్చారు మనకి? లాటరీ వేసామన్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే మీకు పట్టా ఇచ్చామంటారు. ఎక్కడ ఇచ్చారు ఆ పట్టా? ఆ భూమి అక్కడ.
ఎక్కడో బూరుగుపూడి విమానాశ్రయం దాటి పైకి వెళ్ళి ఆ ఇంతలో నీళ్ళల్లో పట్టా ఇచ్చామన్నారు. మేము ఆ రోజే చెప్పా, తప్పు చేస్తున్నారు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం తప్పు చేస్తున్నారు, ఇది ముంపు ప్రాంతం, ఇక్కడ ఇల్లు వద్దని చెప్తే అబ్బాయి మేము లంచాలు భోంచేసాం, భూములు కొనేసాం, మా ఇష్టమైన రకంగా వ్యవహరించడం వల్ల ఇవాళ నగరంలో రూరల్లో ఇల్లు లేని పరిస్థితి. వెలుగుబందులో అన్నారు, వెలుగుబందులో మళ్ళా బురద. ఎక్కడో కానవరం అంటారు, ఎక్కడో రాజానగరం దాటి అనపర్తి రోడ్లో భూములు కొన్నామంటారు. ఎక్కడ రాజమండ్రి ధవళేశ్వరం, ఎక్కడ కానవరం, ముప్పై కిలోమీటర్లు వెళ్ళి రోజువారీ కూలీ చేసుకుని ఉండగలరా? ఒకప్పుడు శాటిలైట్ సిటీ ఐదు కిలోమీటర్లు అంటే అయ్యో పాపం ఎలా అనుకునేవాడు, ముప్పై కిలోమీటర్లు అన్నారు, దగా చేశారు. కాలనీ కట్టలేదు. ఒకప్పుడు ఈ రోడ్లు పంచాయతీలో ఉండేవి, ఇవాళ ఇరవై అడుగుల రోడ్డా? ఎవరైనా లేఅవుట్ వేస్తే నలభై అడుగుల రోడ్డు, ప్రభుత్వం వేస్తే ఇరవై అడుగులు, దాంట్లో కాలువ పోతే రెండు ఆటోలు కూడా అటు ఇటు తిరగలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు దగా జరిగింది. మరలా మొదలెట్టుకోవాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఎలా ఇస్తానన్న కార్యక్రమం ఉంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉంది. ఆ రెండు కూడా త్వరలో ప్లాన్ చేసి అమలు చేయబోతా ఉన్నారు. దాన్ని కూడా సర్వే చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకునే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. ఇవాళ మోడీ గారి సారథ్యంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మనం ముందుకెళ్తున్నాం. ఈ మూడు పార్టీలు కలిసి నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయాలి. అమరావతి లేదు, రాజధాని లేదు, పోలవరం లాంటి ప్రాజెక్టుని గండికొట్టారు, నీటిపారుదల లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మళ్ళా మొదలైంది. గతంలో ఐదేళ్లు కష్టపడి లైన్లో పెట్టారు చంద్రబాబు గారు. అలాంటి పరిస్థితి మళ్ళా పూర్తిగా దివాళా తీయించారు. పదకొండు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఉంది. సాలీన అసలు వడ్డీలు లక్ష రూపాయలు కట్టాలి, లక్ష కోట్లు కట్టాలి. మనకు వచ్చే ఆదాయంలో అరవై వేల కోట్లకి లక్ష కోట్లు కట్టే దౌర్భాగ్య స్థితిలో జగన్మోహన్ రెడ్డి పెట్టి వెళ్ళాడు. అయినా కూడా ధైర్యంగా పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఆదాయాలు పెరగాలి, పేదరిక నిర్మూలన జరగాలి, ప్రతి బాధితుడికి కూడా సహాయం అందేలాగా కార్యాచరణతో మనం ముందుకు సాగుదాం. నాకు మీరు ఇచ్చిన మద్దతు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో నేను రంగంలో ఉన్నానంటే ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల. హాయిగా రిటైర్ అయిపోయి అరవై ఏళ్ళకి రిటైర్ అవుతారు. నేను డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఎందుకు పనిచేస్తున్నాను? మీకంటే మా కుర్రాళ్ళ కంటే నేను పరిగెత్తా ఉన్నా. చెట్టు ఎక్కమంటే ఎక్కుతున్నా, మేడ ఎక్కమంటే ఎక్కుతున్నా, ఐదేళ్ళు అంతస్తులు ఎక్కుతున్నా. ఎందుకు పని చేయాలన్న తపన. అందుకని మా తమ్ముడు చెప్తున్నా, తమ్ముడు నాతో పరిగెత్తగలరా? ఐదు అంతస్తులు మేడ ఎక్కగలరా? ఎక్కాలి, పని చేయాలి ఇవాళ. అంతేనా? ఇవాళ.